ప్లానింగ్ తోని, కసితోని పార్టీ కోసం పనిచేయకపోతే పార్టీ వెనక పడుతుంది. ఇక మీటింగ్లో విన్నామా, ముచ్చట్లు చెప్పినా, ఇంటికాడ పోయినామా, పడుకున్నామని కాకుండా కసితోని పని చేస్తేనే మనకు రేపటి నాటికి ముఖంలో కళ ఉంటుంది. లేకపోతే ఇక ముఖంలో కళ ఉన్నది సేవ చచ్చిన పాము లేక అయిపోతుంది. Thank you, ధన్యవాదాలు.
ఎలా నాకు సంబంధం అందరూ. నెక్స్ట్ స్థానిక సంస్థలు ఉంటాయి సార్. మా గతంలో ఇటు అట్లనే ఉమ్మడి మండలం ప్రకారం కంపల్సరీ మీరు టైం ఇవ్వాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ జిల్లా అధ్యక్షులు కాబట్టి మీరు తెలుసు గతంలో అక్కడ తాండూరు
గారు, మన రేవంత్ రెడ్డి గారు ఇటువంటి మానుకుంటే మరి మేము ఎప్పుడు నిలదీస్తూనే ఉంటాం. కాబట్టి మరి
ఇబ్బంది పెడితే నేను పోలీస్ స్టేషన్లో కూర్చొని గంట సేపు ధర్నా చేసిన మీ అందరికీ తెలిసి ఉంటుంది. వాళ్ళని తీసుకొని కేటీఆర్ గారి దగ్గరికి కూడా పోయినాం. అదేవిధంగా మొన్నటికి మొన్న కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మీటింగ్ ఉంది 27 తారీఖు. దానికి సంబంధించి మీరు ఏ విధంగా సమాయత్తం కావాలా, ఎవరికి కేటాయించినటువంటి వాహనాలలో ఎట్లా టైంకు బయలుదేరాలా, ఎట్లా మీటింగ్ సక్సెస్ చేయాలనేది ఒకటైతే, మీటింగ్ అయిపోయినాక మనకు సభ్యత్వం చేసేది ఉంటుంది. కమిటీలు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా కమిటీలు ఉంటాయి. ఉండండి, కలిసికట్టుగా ఉండండి. ఒక గ్రామం లోపల ఇప్పుడు ఈ 18 గ్రామ పంచాయతీలను ఒక్క గ్రామం లోపల ఇబ్బంది అవుతున్నదంటే ఆ గ్రామం వాడే చూసుకున్నాడు కాదు. ఈ 18 గ్రామాలలో కలిసికట్టుగా పోతే ఐక్యత ఉంటే ఏదైనా మనం సాధించగలుగుతాం, ఏ ఊరైనా కానీ. అది ఇప్పుడు ఈ 12 ప్లస్ 6
జగలాలు జర కూర్చోవాలి దయచేసి. ధన్యవాదాలు సార్. మా ముందటి నుంచి మంచిగా ఇప్పటి వరకు పార్టీకి పేరు తెచ్చిన మా యువత నాయకుడు మూడోసారి అవకాశం కలిగించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు నూతన ప్రెసిడెంట్ రెండు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశానికి మరి ముఖ్య అతిథులు, మరి మా రాజకీయ గురువు, మరి ప్రతినిత్యం మరి ప్రజల కోసం నేనున్నా అంటూ మరి ప్రతిరోజు ప్రజల మధ్యలో ఉంటూ మరి మన కోసం ఈరోజు వచ్చేసిన మన జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు మరి ఆనంద్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఒకసారి నన్ను మరి అనుమానం లేకుండా ఎవరిని అడగకుండా మరి సారే స్వచ్ఛందంగా నా పేరు డిక్లేర్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే ప్రేమ ఇలాగే కొనసాగాలని, మీ నమ్మకం ఎట్లయితే నా మీద పెట్టారో సార్ అట్లా పార్టీకి మీకు విధేయంగా ఉంటానని, మరి అదే విధంగా కార్యకర్తలకి కొన్ని కొన్ని పంచాయతీలు ఉన్నాయి సార్ విలేజ్లలో, మీరు అన్నిటికీ వెళ్ళవెళ్ళలో మీరు తోడుండాలి. మేము మండల స్థాయిలో మేము కూడా ఉంటాం, మీరు కూడా జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఈ సమస్యలు తీసుకుపోతే వాళ్ళకు భరోసా కల్పిస్తే వాళ్ళు కూడా ఇంకా గట్టిగా పనిచేయడానికి వస్తుంది. ఇక కాంగ్రెస్ గురించి చెప్పాలంటే మిగతా ఇప్పటిదాకా అందరు చెప్పారు.